నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫా నగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కారు అయితే నేను ఒక నాలుగైదు రోజుల క్రితం అయితే మన ఛానల్లో అయితే అమ్మడానికి అయితే ఉందని చెప్పేసి అయితే నేను వీడియో అప్లోడ్ చేశాను. ఆ వీడియో చూసి మా ఖమ్మం నుంచి అయితే ప్రశాంత్ అన్నయ్య అయితే మన ఖమ్మం నుంచి ఢిల్లీ అయితే వచ్చారు. అంటే నాకు అడ్వాన్స్ పంపారు, అడ్వాన్స్ పంపి బండి హోల్డ్ చేశారు. దాని తర్వాత ఈరోజు అయితే ఢిల్లీ వచ్చి బండి అయితే తీసుకెళ్ళడానికి అయితే వచ్చారు. ఇంకా ఈ బండి డీటెయిల్స్ ఫుల్ వీడియో మన ఛానల్లో ఉందండి, మరొకసారి చెప్తున్నాను. ఇది Ford EcoSport titanium optional అండి, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ బండి, two thousand fifteen model, original vehicle అండి. ఎక్కడ కూడా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. నైంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. ఇంకా ఒకసారి
చూడండి,
అన్న, మీది ఎక్కడ, ఖమ్మంలో ఎక్కడ ఒకసారి చెప్పండి,
నాది ఖమ్మంలో బైపాస్ అండి. నాది అది ఖమ్మంలో బైపాస్ అండి.
కొంచెం గట్టి మాట్లాడండి.
నాకు నాకు వెంకటన్న ఇంతకుముందు నా ఫ్రెండ్కి ఒక రెండు రెండు వెహికల్స్ ఇప్పించారు. సో నేను కనుక్కుంటే అన్న జెన్యున్ వెహికల్ ఇప్పిస్తున్నారు, ఎటువంటి ప్రాబ్లం రావట్లేదని తెలిసాక నేను అన్నకు ఫోన్ చేశాను. ఎకోస్పోర్ట్ వెహికలే కావాలని చెప్పాను నేను. సో అన్న నాకు నచ్చిన బండి అయితే ఇప్పిస్తా అన్న అని చెప్పారు. ఈ వెహికల్ అయితే చాలా తక్కువ రీడింగ్తోని అన్ని టైర్లు కానీ ఏమున్నా కానీ మంచి కండిషన్ అని చెప్పారు. సో అన్నకు నేను హోల్డ్ అని చెప్పాను. అన్న హోల్డ్ చేశారు నాకు. ఈరోజు వచ్చాను నేను ఢిల్లీ. నేను నాకే చాలా మంచి వెహికల్ ఇప్పించారు అన్న నాకు నాకు I'm very happy అండి.
ఓకే, నేను చెప్పినట్టే ఉందా అన్న?
మీరు చెప్పినట్టు ప్రతి ఒక్క వెహికల్ అంత కండిషన్లో ఉంది, నెంబర్ వన్ ఉంది వెహికల్ మొత్తం.
ఓకే అన్న, thank you. ఈ వెహికల్ అయితే నేను అన్నయ్య వాళ్ళకైతే ఢిల్లీలో మూడు లక్షల డెబ్బై వేల రూపాయలకైతే ఇప్పించానండి. మూడు లక్షల డెబ్బై వేలు నా కమిషన్ సపరేటు. మూడు లక్షల డెబ్బై వేలకి అయితే ఇప్పించాను. ఇప్పుడైతే ఈ బండి నేను అన్నయ్య వాళ్ళు అయితే కంటే బై రోడ్ అయితే తీసుకుని వెళ్తున్నారు. ఇంకా వీడియో చేద్దామంటే ఎక్కడ కూడా స్థలం లేదు. మార్నింగ్ ఆఫ్టర్నూన్ వచ్చారు అన్నయ్య వాళ్ళు. సో దాన్ని పేమెంట్ చేసి తీసుకునే వరకు ఈ టైం అయితే అయింది. ఇప్పుడైతే ఈ బండి తీసుకొని అయితే అన్నయ్య అయితే బై రోడ్ అయితే వెళ్ళిపోతా అన్నాడు. ఒకసారి అయితే మీకు ఒకసారి బండి రౌండ్ అప్ చేసి చూపిస్తాను, ఒకసారి అయితే చూడండి. ఈ బండి ఫుల్ వీడియో మన ఛానల్లో ఉందండి. దీనికోసం అయితే నన్ను చాలామంది అయితే ఫోన్లు చేసి అడిగారు ఈ వెహికల్ కావాలని చెప్పేసి అని. అప్పటికే అన్నయ్య అయితే హోల్డ్ చేసుకున్నాడు. యాభై మూడు వేలు తిరిగిందండి బండి అయితే. ఇది సిక్స్ ఇయర్ బ్యాగ్స్ ఉంటాయి దీనికి, ఆప్షనల్ వెహికల్ కాబట్టి. ఆల్రెడీ దీని ఫుల్ వీడియో మన ఛానల్లో అయితే ఉంది, చూసుకోవచ్చు. సిక్స్ ఇయర్ బ్యాగ్స్ ఉంటాయి దీనికి.
అన్నా ఒకసారి పట్టుకో, ఇక అతను వెళ్ళిపోయిండు కదా, నేనే మాట్లాడతా. ఈ బటన్స్ పట్టుకోకు, పైన ఫుల్ వ్యూ వచ్చేటట్టు తీసుకో. ఓకే సార్, అన్నయ్య అయితే ఇప్పుడైతే ఈ బండి తీసుకొని అయితే వెళ్ళిపోతారు. నేనైతే ఢిల్లీలోనే ఉన్నాను ప్రజెంట్గా, నేను ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా పదిహేను ఇరవై రోజులు అయితే నేను ఢిల్లీలో ఉండి ఉంటాను. మీకు ఏ వెహికల్ కావాలన్నా సరే నేనైతే జాగ్రత్తగా చూసి అయితే ఇప్పిస్తాను. ఈ బండి ఫుల్ వీడియో చూడాలంటే మన ఛానల్ అయితే ఉందండి. మూడు లక్షల డెబ్బై వేల రూపాయలకైతే ఈ బండి అయితే నేను ఢిల్లీలో అన్నయ్య వాళ్ళకైతే ఇప్పించాను. నా కమిషన్ సపరేట్ అండి. వెహికల్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. అన్నయ్య కూడా ఫుల్ సాటిస్ఫై అయ్యాడు. ఓకే సార్, ఇంకా మీకు ఎవరికైనా కా వెహికల్స్ కావాలంటే టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నాకు ఫోన్ చేయండి. నేను ఏ వెహికల్ అయినా సరే జాగ్రత్తగా చెక్ చేసి అయితే నేను ఇప్పిస్తాను. Okay sir, thank you.